హలో అండి, ఈరోజు నేను మూడు వందల అరవై ఐదు వత్తులు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా నలక లేకుండా గింజలు లేకుండా తీసి పెట్టుకోవాలండి పత్తిని. ఇలా కొంచెం తీసుకొని చేతిలోకి చిన్న చిన్నగా దారం మూడు వేళ్ళతోటి పట్టి లాగుతుంటే ఇలా సన్నగా వస్తుందండి దారం. ఇలా పోగు తీసి పెట్టుకోవాలి ఫస్ట్. స్టార్టింగ్లో కొంచెం కష్టమవుతుంది, తర్వాత బాగానే వస్తుందండి. ఇలా అంత కొంచెం అంత తీసి పెట్టుకోవాలండి, కొంచెం కొంచెం తీసి పెట్టుకుంటుండాలి, లేకపోతే తెగిపోతుంది, చిక్కు పడుతుంది. ఇలా బుక్కి ఒక పది చుట్లు చుట్టుకోవాలండి. ఈ పది చుట్లు చుట్టిన తర్వాత ఒకే సైజులో ఇలా చేత్తో కొంచెం కొంచెం తెంపుకో తెంపుకోవాలండి. ఇలా ఒత్తుల్లాగా ఒకే సైజులో తెంపుకోవాలి. అవి ఎన్ని అయితే అన్ని తెంపుకోవాలండి. ఇలా పది పది చేసి పెట్టుకోవాలి. కత్తెరతో కత్తిరించొద్దండి, చేతితోనే తెంపుకోవాలి. ఇలా ఒక పది అయ్యాయండి. వీటిని ఒక దగ్గర పెడితే ఒక వంద ఒత్తులు అయ్యాయండి. ఈ వంద ఒత్తులు పక్కకు పెట్టి మళ్ళీ అలాగే చేసుకోవాలండి. మళ్ళీ ఒక పది చేసుకొని మళ్ళీ ఒక పది దగ్గర దగ్గర పెడితే వంద ఒత్తులు అవుతాయండి. వంద వంద రెండు వందలు అయ్యాయండి. ఇప్పుడు ఇలా బుక్కే కాకుండా మనము ఇంకో విధంగా కూడా చేయొచ్చండి ఒత్తులు. ఇలా వేళ్ళకి చుట్టుకోవాలండి. ఇలా నాలుగు వేళ్ళకి ఇలా మనం లెక్క పెట్టుకుంటూ పది వరకు చుట్టుకోవాలి. పది అయిన తర్వాత చేతితో తెంపాలండి. ఎక్కువ చుడితే కూడా మనకి తెంపడానికి కష్టమవుతుంది. ఇలా రెండు వస్తాయండి, పది పది ఇరవై వస్తాయి ఒకసారికి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలాగే మిగతావన్నీ కూడా చేసి పెట్టుకోవాలండి. ఇవి ఇంకో పది అయ్యాయి. ఇవన్నీ కలిపితే ఇంకో వంద అయ్యాయండి. మూడు వందలు అయ్యాయండి. ఇప్పుడు ఇవి ఇంకా సెవెంటీ అండి. త్రీ సిక్స్టీ ఫైవ్ కాబట్టి ఒకటి తక్కువ ఎక్కువ కావాలండి, తక్కువ అవ్వద్దు. ఒక ఐదు ఎక్కువ పర్లేదు. సెవెంటీ వేసాను నేను, త్రీ సెవెంటీ అయ్యాయండి. ఇప్పుడు ఇవన్నీ ఒక దగ్గర కలిపి దారం తీసింది ఉంటుంది కదా, దాంతో గట్టిగా కట్టేసేయాలండి ఊడిపోకుండా. అంతే అండి, వత్తులు తయారయ్యాయి. ఇలా మనం చేసుకుంటే బాగుంటుందండి.